హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం సుస్వాగతం కార్తీక ఛానల్కి. మీకు నేను ఇప్పుడు ఒక విషయం అనేది తెలియజేస్తాను. ఈ బుట్టిగాడు వాళ్ళ భార్యని ఏదో జబ్బు చేసిందని హడావుడి చేసి దాన్ని పనుకోబెట్టి ఒక సీన్ అయితే క్రియేట్ చేశాడు. తర్వాత ఇప్పుడు ఈ వాళ్ళ అన్నయ్యకి హెల్త్ బాగుందని ఇప్పుడు తిరిగి హాస్పిటల్ నుంచి వచ్చేస్తున్నాడని చెప్తున్నాడు. ఏ బుట్టిగా, వాడు అసలే మెంటల్ హాస్పిటల్ నుంచి వస్తున్నాడు, జాగ్రత్తగా ఉండు, మిమ్మల్ని అందరినీ కొరుకుతాడేమో, నువ్వేగా వాడికి పిచ్చి పట్టింది, మెంటల్ ఎక్కింది, పిచ్చి హాస్పిటల్లో చేర్చామని పుకారు పుట్టించి వాడిని నానా విధాలు హింస పెట్టి నానా విధాలుగా చేసి ఆ వయసులో వాడిని బాగా హింస పెట్టావు. ఇప్పుడు ఆ లతాని, ఆ మహానటి, ఆ మహానటి నువ్వేం చేయమంటే అలా నటిస్తుంది. మొన్నటిదాకా అసలు బాగా ఎక్కడో సీరియస్ అయినలాగా బాగా మేకప్ వేసుకొని అట్లా పడుకుంది. మళ్ళీ మోడల్ మోడల్ జడలు వేసుకొని మళ్ళీ ఇప్పుడు అన్నయ్య నీ దగ్గర తీసుకెళ్ళటానికి వెళ్తున్నామని చెప్తుంది. మీరు ఇలాంటి పనులు చేసి సమాజానికి ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు? మీలాగా అందరూ అలానే చేయాలనుకుంటున్నారా? ఆ పసిపిల్లలు ఏం చేస్తున్నారు? వాళ్ళకు కూడా మీ మనస్తత్వాలు చూసి చూసి అర్థమైపోతాయి. పిల్లల్ని ఎలా పెంచాలంటే ఏదో మంచి మంచి వాక్యాలు, దేవుడి వాక్యాలు ఎలా చదివించాలి, వాళ్ళకి ఎలాంటి పౌష్టికాహారం పెట్టాలి, వాళ్ళని ఎలా చదివిస్తే ఎలా వృద్ధిలోకి వస్తారు, మే మనం కూలి పని చేసుకొని బతుకుతున్నాం, మన పిల్లలు పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయాలని పిల్లల మీద దృష్టి పెట్టి వాళ్ళని ఆయుర ఆరోగ్యాలు బాగుండాలని వాళ్ళని పెంచాలి. కానీ ఎప్పుడు చూస్తే ఏడవటం, నెత్తి కొట్టుకోవటం, నోటి నిండా పళ్ళు వేసుకొని ఏడవటం, అది నక్కి నక్కి ఏడవటం. ఆ మహానటి నీకేమో పద్మశ్రీ, ఆమెకేమో పద్మవిభూషణ్ ఇవ్వాలి, మీ అన్నయ్యకేమో ఆస్కార్ అవార్డు ఇవ్వాలి. ఇవా ఈ అవార్డులన్నీ మీకే ఇవ్వాలి. ఎందుకంటే మీరు చేసే యాక్టింగ్ అంత మంచిగా, అంత పెర్ఫార్మెన్స్ చాలా బాగుంటుంది. ఆ పిల్లల్ని ఎందుకు బలి చేస్తున్నారు? పసిపిల్లలు వాళ్ళని చూస్తే ఎంత ముద్దొస్తున్నారు. పిల్లలు కూడా అట్టట్ట ఇట్టిట్టు చూస్తున్నారు పిల్లలు. వాళ్ళకేం అర్థం కాకుండా కాసేపు ఏడుస్తారు, మీరు కాసేపు నవ్వుతారు, అంతలోకి మీకు మాయరోగాలు వస్తాయి, మళ్ళీ అంతలోకి క్యూర్ అయిపోతాయి. అసలు అంత మాయరోగం వచ్చి అంత క్యూర్ అయిపోయే చిట్కా ఏందో ఈ ప్రపంచంలో చాలామంది రోగాలతో భయప బాధపడుతున్నారు కదా, వాళ్ళకి చెప్పండి, వాళ్ళు క్యూర్ అవుతారు. వాళ్ళకి పిల్లలు, సంసారాలు, బాధ్యతలు ఉంటాయి. ఇద్దరు పిల్లలు ఇచ్చాడు దేవుడు. అసలు పిల్లలు లేక ఎంతమంది బాధపడుతున్నారు. బంగారు లాంటి ఇద్దరు పిల్లలు, వాళ్ళ ఆలన పాలన, వాళ్ళ పెట్టే పౌష్టికాహారం, వాళ్ళ పెరుగుదల, వాళ్ళ కేరింతలు, వాళ్ళ మాటలు అవి చూసుకోవాలి. కానీ ఎంతసేపు నీళ్లు బట్టి ఇటు పాలు బట్టి కదా, వాళ్ళకి ఆహారం మంచిగా ఏ ఆహారం పెట్టాలి అని పెద్దవాళ్ళని అడిగి చక్కగా కందిపప్పు, బియ్యం, పెసరపప్పు, పచ్చిపప్పు అవన్నీ వేపి పిల్లలకి చక్కగా అన్నం వండి నెయ్యి వేసి పెట్టడం నేర్చుకోవాలి. ఆవిడేమో మహానటి పడిపోయిద్ది. కాసేపు మీ అన్నయ్యకు రోగం వచ్చింది, కాసేపు లతాకు రోగం వచ్చింది. బాగుండా పిల్లల తల్లిని రోగిష్టిదాన్ని చేసి ఎందుకు అట్లా చూపిస్తున్నావు? అది నీ మనసుకు నచ్చుతుందా? ఎంత డబ్బులు వచ్చినా అలా చేయకూడదు భార్యని. ఆ అమ్మాయి నిన్ను నమ్ముకొని వచ్చింది. అమ్మాయి ఏం చేసిద్ది? నువ్వేం చేయమంటే అది చేసిద్ది. చేయకపోతే నువ్వు ఊరుకోవు. ఆ అమ్మాయి పరిస్థితి అది. బంగారు లాంటి పిల్లలు పిల్లల్ని చూసుకుంటే కడుపు నిండిద్ది. ఒక పూట అన్నం తినకపోయినా పర్లా. వాళ్ళని నడక నేర్పించాలి. ఏమీ లేదు, ఎందుకు కాసేపు ఎప్పుడు చూసి ఎత్తుకొని పటా పటా కొడతారు. అట్టా భుజం మీద భుజాన కొడితే గుండెలు అదిరిపోతాయి. అసలు నీకు అసలు కాస్తన్నా ఉండాలి ఆలోచన, పిల్లల్ని ఎలా చేయాలని. ఒకటే కొడతా ఉంటారు పిల్లల్ని భుజం మీద వేసుకొని. ఎత్తుడు అలవాటు చేశారు. వాళ్ళు దించితే ఊరుకుంటారా? పద్దుకులు ఎత్తటం. మీ అన్నయ్య ఉన్నాడు, ఆస్కార్ అవార్డు గ్రహీత. ఆయనకు అప్పుడే మెంటల్ నుంచి బయటకు వచ్చేసాడు. ఇప్పుడు దిగుతున్నాడు అనమాట ఫ్లైట్లో. ఇంటికి కాదు, పిచ్చి పట్టిన ఆయన పిలుచుకొచ్చేది కులు మనాలియో లేకపోతే కాశ్మీరో లేకపోతే ఊటీ అట్లా తీసుకెళ్తే ప్రకృతి అందాన్ని ఆస్వాదిస్తూ ఆయనకి పిచ్చి తగ్గిపోయి మామూలు మనిషిగా ఉంటాడు. ఎన్ని సినిమాలు చూడట్లా పిచ్చి పట్టిన వాళ్ళందరినీ ఏం చేస్తున్నారు? ఇలాంటి విహారయాత్రలు తీసుకెళ్ళి ప్రకృతిలో పరవశించిపోయి మెంటల్ అంతా తగ్గిద్ది. నువ్వు ఆ పనన్నా చెయ్యి. డైరెక్ట్ ఇంటికి తీసుకొచ్చావు అనుకో, ఏ క్షణం ఏం చేస్తాడో అని నువ్వే చెప్తున్నావుగా. అందుకని జాగ్రత్తగా ఉండాలి పసిపిల్లల్ని పెట్టుకొని. మళ్ళీ మెన్నాయికి బాగైపోయిద్దా? పిచ్చి బట్టి ఎంత పిచ్చి ఆసుపత్రిలో ఉండాలి వాళ్ళందరికీ. మెన్నాయికి ఎట్ట తగ్గిద్దో ఒక చిట్కా చెప్పయ్యా, వాళ్ళు కూడా బయటకు వస్తారు, వాళ్ళకి పిల్ల పాపలు ఉంటారు. మీకు జబ్బులు తగ్గిపోతే వెంటనే వస్తే, ఈరోజు నైట్ వస్తే తెల్లారి తగ్గిపోతాయి. మరి హాస్పిటల్కి వెళ్తారు, ట్రీట్మెంట్లు తీసుకుంటారు. మరి ఆ డాక్టర్ ఎవరయ్యా, అందరికి పరిచయం చెయ్యి. నీకు ఆ పుణ్యం ఉంటుందిగా బుట్టి. నిన్ను ఇంతమంది ట్రోల్ చేస్తున్నారు. ఒకరోజు సచ్చినోడికి ఏడుస్తాను, రోజు సచ్చినోడికి ఎవరు ఏడుస్తారు? అట్లుంది నీ వాలకం, రోజు ఏడుస్తావు. అసలు మగోడు అట్లా ఏడిస్తే ఎంత ఇంటికి ఎంత దరిద్రం. నీకు తెలుసు కదా నువ్వు ఎంత కష్టపడి పైకి వచ్చావో. ఎందుకు జీవితాన్ని అలా చేసుకుంటావు? భార్యని బాగా చూసుకో. మేమేమనుకున్నాం, నువ్వు చక్కగా ఉంటావు, మంచి భార్య దొరికింది, అమ్మాయిని చేసుకున్నావు, ఎంత మంచోడు అనుకున్నావు. తర్వాత ఎందుకు నువ్వు ఇట్లా పిచ్చి పిచ్చి వీడియోలు చేసి అందరితో ట్రోలింగ్ చేయించుకొని, అది అసలు మంచిది కాదు కదా. మంచిగా వీడియోలు చేయి, మంచిగా పిల్లల ఆటలు పెట్టు, వాళ్ళు పా పారాడుతూ ఉంటారు అది పెట్టు, నడక నేర్పించు, వాళ్ళకి అన్నం పెట్టేటప్పుడు వాళ్ళ అల్లరి చూపించు, ఎంత సంతోషిస్తారు. చిన్న చిన్న పిల్లలు కూడా చూస్తారు అలాంటి వీడియోలు. నువ్వు ఇంకనైనా మంచి మార్గం నడవాలని కోరుకుంటున్నావు బుట్టి. మీరు బాగుండాలి ఎప్పుడు కోరుకుంటాం.